నమస్తే. శివశంభో సినిమా ఎలా ఉంది? ఈరోజే విడుదలైన ఈ సినిమా గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. నేను మీ డాక్టర్ మడత భాస్కర్. స్వచ్ఛమైన తెలంగాణలోని ఒక పల్లెటూరులో జరిగినటువంటి ఒకానొక కథ శివశంభో. అంబరీశ్వరపురం అనే ఊళ్ళో శివుణ్ణి ఆరాధించేటువంటి ఒక జంట తమ కష్టాన్ని నమ్ముకుంటూ బ్రతుకుతూ ఉంటారు. ఈ జంటకి ఎదురైనటువంటి పరిస్థితులు అంటే దుష్టశక్తులకి భగవంతుడి యొక్క రక్షణకి మధ్య జరిగినటువంటి కథ ఇది. ఎప్పుడైనా చరిత్రలో ఏ కాలంలోనైనా క్షుద్రశక్తులకి భగవంతుడిపై ఉండేటువంటి నమ్మకానికి మధ్య జరుగుతుండేటువంటి సంఘర్షణ కథను రక్తి కట్టేలా చేస్తుంది. చివరికి ఎవరు పై చేయి సాధిస్తారు అనేది. కానీ ప్రేక్షకుడికి తెలిసిపోతుంది చివరికి దైవమే విజయం సాధిస్తుంది అని. కాకపోతే ఎన్ని కష్టాలు ఎదురైనా దైవం ఏ ఏ రూపాల్లో వచ్చి ఆదుకుంటాడు అని. ఆ ఊళ్ళో ఒక గుప్త నిధి ఉంటుంది. దాని మీద కొందరు దుండగులు కన్నేస్తారు. ఆ నిధి కోసం పోరాడినటువంటి ఆ రైస్ మిల్ ఓనర్ అయినటువంటి నరసింహ సుమన్ చాలా బాగా యాక్ట్ చేస్తాడు ఈ పాత్రలో. తదనంతర కాలంలో ఆయన చనిపోతాడు, యాక్సిడెంట్లో చంపేస్తారు. ఆ గుప్త నిధి ఎక్కడుందో, ఆ రైస్ మిల్ అడుగున ఉందా మరి ఎక్కడుందో ఎవరికీ తెలియకుండానే ఉంటుంది. పర ధనం గురించి కానీ పరస్త్రీ మీద వ్యామోహం కానీ మనిషిని ఎట్లా ఇబ్బంది పెడుతుంది అనేది కథ. ఆ ఊళ్ళో చక్కగా శివపూజ చేసుకునేటువంటి ఆ కుటుంబం, వాళ్లకు పాప శివాలయంలో దొరుకుతుంది, వాళ్ళు చక్కగా ఉంటారు. ఎప్పుడో 10 ఏళ్ల క్రితం నువ్వు నా క్లాస్మేట్ అని ఒకడొచ్చి వెంటబడతాడు. వాడు మనం ఎప్పుడో కాలేజీలో చదువుకునేటప్పుడు పెళ్లి చేసుకుందాం అనుకున్నాం కదా, నువ్వు ఇప్పుడు ఈ వేరే పెళ్లి చేసుకున్నావు, నువ్వు నాకు కావాలి అన్నట్టుగా మాట్లాడితే ఆమె ప్రతిఘటిస్తుంది. నా భర్త మంచివాడు, ఇలాంటి దేవుళ్ళలాంటి ఈ భర్తను అవమానించే విధంగా నీ ప్రవర్తన ఉంది, నువ్వు ఇలా ప్రవర్తించొద్దు అని ఆ హీరోయిన్ చెబుతుంది. ఈ పాత్రలో మాత్రం ఆమె చాలా బాగా ఒదిగిపోయినట్టుగా నటిస్తుంది. ఇంతే కథ. దుష్టశక్తులకి దైవభక్తికి మధ్య ఉండేటువంటి కథ. పరస్త్రీ మీద వ్యామోహం కనబరిచినా పరధనం మీద వ్యామోహం కనబరిచినా మనిషి నశించిపోతాడు అనేది. అయితే ఈ కథలో కీలక పరిణామం ఏమిటంటే రకరకాలుగా మళ్ళా క్షుద్ర పూజలు చేయడం, ఆ ధనాన్ని వశపరుచుకోవడానికి కానీ ఆమెను వశపరుచుకోవడానికి కానీ వాడు విలన్ చేసేటువంటి చేష్టలు ఇవన్నీ ఉంటాయి. అయితే నాట్యాచార్యుడిగా మాత్రం దోరవేటి గారు చాలా అద్భుతంగా నటించారు. ఈ శివభక్తి పరాయణులైనటువంటి ఈ కుటుంబం యొక్క మంచితనం వల్ల వాళ్ళకు దొరికినటువంటి ఆ అమ్మాయికి నాట్యం మీద వ్యామోహం కలుగుతుంది, ఇష్టం కలుగుతుంది. వాళ్ళకు నేర్పించడానికి పాపం వాళ్ళు ఆ సిటీకి వెళ్ళి నాట్యం నేర్చుకోలేనటువంటి పరిస్థితిలో పేదరికంలో ఉన్నప్పుడు భగవంతుడే సాక్షాత్తు శంకరుడే పంపించినాడా అన్నట్టుగా నాట్యాచార్యుడు వస్తాడు. ఈ నాట్యాచార్యుడి పాత్రలో దోరవేటి చాలా అద్భుతంగా కనిపించారు తెర మీద. తను కనిపించినప్పుడు థియేటర్లో చాలా అల్లరి సందడి కనిపించింది. తర్వాత సుమన్ కూడా ఆ నిధి యొక్క ఓనర్గా చాలా బాగా నటించాడు. అయితే ఆ ఊళ్ళో జరుగుతుండేటువంటి ఇలాంటి ఊరు కాబట్టి, అంటే ఈ కథ ఎప్పుడో 98లో జరిగినట్టుగా మనకు చూపిస్తారు. అంటే 2 దశాబ్దాల క్రితం మొదలైనటువంటి కథ మళ్ళా నేటి కాలంలో కూడా జరుగుతూ ఉంటుంది కొంత. ఆ కాలంలో అంటే సుమారు 2-3 దశాబ్దాల క్రితం గుప్త నిధుల కోసం వెతుకులాట ఇట్లాంటి విషయాలు ఉండేది. ఆ కథలో ఆ పాయింట్ పట్టుకున్నాడు దర్శకుడు. అయితే ఆ ఊరి బాగు కోసం అన్నట్టుగా ఒక సాధువు ఆ ఊళ్ళో చక్కగా తిరుగుతుంటాడు. సాధువు పాత్రలో తనికెళ్ళ భరణి గారు చాలా అద్భుతంగా చేశాడు. చాలా బాగుంటుంది. మంచి పాటలు, సందర్భోచితంగా వచ్చేటువంటి పాటలు అన్నీ బాగున్నాయి. ముఖ్యంగా సినిమా కథ రకరకాల మలుపులు తిరుగుతూ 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 చివరికి ఎవరు గెలుస్తారు అన్నట్టుగా ప్రేక్షకుడు ఉత్కంఠగా చూస్తుంటాడు. చివరికి దైవమే గెలుస్తుంది. ఈ క్లైమాక్స్ సీన్లో ఉండి వాడినటువంటి గ్రాఫిక్స్ చాలా బాగున్నాయి. మొత్తం మీద సినిమా నిర్మాణ విలువలన్నీ బాగున్నాయి. అయితే ముఖ్యంగా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మాత్రం, బీజిఎం మాత్రం చాలా బాగుంటుంది. సన్నివేశానికి తగినట్లుగా చాలా బాగుంది. పాటలన్నీ చాలా బాగున్నాయి. ప్రతిరోజు పొద్దున్నే ఉదయం వేకువజామునే లేచి వినే విధంగా ఉన్నాయి. భవిష్యత్తులో ఖచ్చితంగా ఈ పాటలన్నీ గుళ్ళు గోపురాలలో వినిపించే విధంగా, ఎందుకంటే పాటలన్నీ కూడా శివభక్తికి సంబంధించినటువంటి పాటలు. దోరవేటి అన్నయ్య కలం నుండి వచ్చినటువంటి ఈ పాటలన్నీ కూడా చాలా బాగున్నాయి. ఆయన ఈ సినిమాకి మాటలు, పాటలు, సంగీతం అందించాడు. సంగీతం చాలా బాగుంది. సంగీతం సినిమాని అలా అలా ముందుకు నెట్టుకుపోతూ ఉంటుంది. ముందు కథను సుమన్ గారు కొంత ముందుకు తీసుకెళ్తాడు. అక్కడ ఆగిన కథను తనికెళ్ళ భరణి గారు మరికొంత ముందుకు తీసుకెళ్తాడు. అక్కడి నుంచి దోరవేటి గారు మరికొంత ముందుకు తీసుకెళ్తారు. అక్కడి నుంచి మళ్ళీ ఈ విలన్ పాత్రధారి ముందుకు తీసుకెళ్తూ ఉంటారు. చాలా అసలు సినిమా చూస్తుంటే ఎప్పుడో 30 ఏళ్ల క్రితం <clears throat> తులసీదళం అట్లాంటివి చూసినటువంటి భావన కలుగుతుంటుంది. కొన్ని సందర్భాల్లోనైతే భయం కూడా కలుగుతుంది. ఇది నిజంగా మరి మాటలు, పాటలు, సంగీతం అందించిన దోరవేటి అన్నయ్య మనస్తత్వానికి పూర్తి భిన్నంగా ఉన్నటువంటి కథ. ఆయన మనసు చాలా సున్నితం. ఆయన పరుష పదజాలం కూడా వాడు, ఎవరిని ఒక మాట అట్లా కూడా ఉండదు. మరి సినిమా చూస్తే మాత్రం చాలా కరుగ్గా కనిపిస్తుంది. కనిపించినా కూడా తెర మీద మాత్రం అట్లాంటి మరీ బీభత్సమైన సన్నివేశం అని కాకుండా ఒళ్ళు గగురు పొడిచే విధంగా మాత్రం కొన్ని సన్నివేశాలు ఉన్నాయి. మొత్తం మీద సినిమా చాలా బాగుంది. మంచి భాష వాడడం, తెలంగాణ భాష కనిపించింది. మంచి హాస్య సన్నివేశాలు ఉన్నాయి. ఓ పాత్రధారి, అతని పేరు రజాక్ అని, బహుశా అతని నిజమైన ఒరిజినల్ పేరు రజాక్. చాలా బాగా చేశాడు. తాగుబోతు క్యారెక్టర్లు చాలా బాగా చేశాడు. చాలా పాత్రలు ఇందులో. గొప్ప విషయం ఏమిటంటే అందరూ దాదాపుగా ఉపాధ్యాయులు నటించారు. నల్గొండ నుంచి తెలుగు ఉపాధ్యాయుడు సాగర్ల సత్తయ్య గారు, సూర్యాపేట నుంచి షీలా విలేని గారు, ఇక్కడ రాజమల్లు గారు, ఇట్లా అందరూ, అంటే చాలామంది టీచర్లే. ఇది ఏంటంటే అందరూ కలిసి ఒక టీచర్లు అనుకుంటే సినిమాను ఎట్లా తీయొచ్చో చూపించారు. ముఖ్యంగా అభినందించాల్సింది దర్శకుడిని దోరవేటి గారిని. ఎందుకంటే రిటైర్ అయిన 3-4 సంవత్సరాల తర్వాత కూడా ఓ సినిమా తీసి అందులో తన నాట్యం చేసి నాట్యాచార్యుడిగా మెప్పించడం అనేది మామూలు విషయం కాదు. ఇది చాలామంది ఉపాధ్యాయులకి ఒక ఇన్స్పిరేషన్ కలిగించేటువంటి విషయం. సరే, సినిమా ఎలా ఉంది అంటే పర్వాలేదు, చాలా బాగుంది. 2 గంటల సేపు ఎక్కడా ప్రేక్షకుడికి బోరు కొట్టదు. అయ్యో అప్పుడే ఇంటర్వెల్ వచ్చేసిందా, అప్పుడే క్లైమాక్స్ వచ్చిందా అన్నట్టుగానే ఉంటుంది. ఓసారి చూసేయండి, చాలా బాగుంటుంది. ఏదో మనం సినిమా చూస్తున్నటువంటి ఫీల్ కాకుండా ఎక్కడో ఏదో కుటుంబంలో ఏదో ఊళ్ళో ఏదో జరుగుతున్నటువంటి సన్నివేశాలను చూస్తున్నట్టు ఉంటుంది. మీరు ఓసారి చూసేయండి. నమస్తే.